నమస్కారం అమ్మా, thank you. ఈ విద్యుత్ ఛార్జీలు పెంచిన దానికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ పోరాటానికి నాతో పాటు విచ్చేసిన పెద్దలు శ్రీ గోవింద్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, అలాగే శాసనసభ్యురాలు శ్రీమతి సుధమ్మ గారు, డాక్టర్ గారు, సో పాల్గొన్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మీకందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక ప్రతిపక్ష పార్టీగా ఈ పాలక పార్టీ అంటే కూటమి, ఎన్డీఏ కూటమి చేస్తున్న అన్యాయాలను, దారుణాలను ఎండగట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజల దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇవన్నీ కూడా చేస్తున్న మీడియా పాలక పార్టీలకు సపోర్ట్ చేస్తోంది కాబట్టి సో జరిగిన అన్యాయాన్ని మనం ఖచ్చితంగా ప్రజల దృష్టికి తీసుకుపోవాలంటే మనమే ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ విషయాలు ముందుగానే మీడియా ప్రజలందరికీ తెలియజెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అటువంటిది చేయడం లేదు కాబట్టి మనమందరం కూడా ప్రతిపక్ష పార్టీగా ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు ఈ ప్రభుత్వానికి టైం ఇద్దాము అని చెప్పేసి అనుకోవడం జరిగింది. సో టైం ఇద్దామనుకుంటే అంత దూరం ఉండేటట్టుగా లేదు. ఈ ప్రభుత్వం అంతరంగా పరిపాలిస్తుంది. సో తప్పకుండా మనం ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తప్పకుండా తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పింది ఒక్కటే అమలు చేయలేదు ఇంతవరకు కూడా. ఒక పెన్షన్ మాత్రమే పెంచడం జరిగింది తప్ప ఇక మిగతాది ఏమీ చేసిన పాపాన పోలేదు.
ఆ పెన్షన్తోనే
ఈ కూటమి ప్రభుత్వం మన పైన భారం వేసేదానికి 72,000 కోట్ల రూపాయలు ఈ 6 నెలల్లో అప్పు చేయడం జరిగింది తప్ప ఇంకొకటి ఏం చేయలే.
విద్యుత్ ఛార్జీలు కట్టుకోవాలా.
ఇదంతా కూడా మన తలపైన భారమే.
ఇయా.
గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పు తీసుకురావడం జరిగింది, కానీ అసెట్ క్రియేషన్స్ కోసము చేయడం జరిగింది. అంటే ఆస్తులు పెంచే కార్యక్రమంలో భాగంగానో లేకుంటే ప్రజలకు ఉపయోగపడే దాంట్లో భాగంగానో.
ఆ డబ్బులను ఉపయోగించారే తప్ప ఈ రకంగా సొంత లంచాల కోసం, సొంత కమిషన్ల కోసం ఆ డబ్బులు ఉపయోగించిన పరిస్థితి లేదు. చాలా దారుణం. వచ్చిన ప్రభుత్వం దోచుకునే కార్యక్రమమే చేస్తోంది అన్నమాట, ప్రజలను పీడించే కార్యక్రమమే చేస్తోంది. అదే కాకుండా లోకల్ లీడర్స్ ట్యాక్స్ కూడా వాళ్ళు వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. అన్ని విషయాలలో షాపుల దగ్గర వసూలు చేస్తున్నారు, పెద్ద షాపులు కనబడితే కాంట్రాక్టర్ల దగ్గర వసూలు చేస్తున్నారు, ఎవరైనా లేఅవుట్లు వేసింటే లేఅవుట్ల దగ్గర కూడా వసూలు చేస్తున్నారు, ఇసుక దగ్గర వసూలు చేస్తున్నారు, ఇది అది అనేది ఏం లేదు, అంత దోచుకునే కార్యక్రమమే అనమాట. కింది స్థాయి నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు ఇదే కార్యక్రమంలో ఉన్నారు తప్ప ప్రజలకు మేలు చేసే పరిస్థితే లేదు అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. చాలా దారుణం. ఇలాంటి వ్యవహారం ఎప్పుడు చూసిండారన్నమాట. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయిపోయింది. ఇన్నేళ్ళు అయిపోయినప్పుడు ఇంతకంటే మంచి పరిపాలనను మనం గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కూడా చూడడం జరిగింది తప్ప ఇంత దారుణంగా వ్యవహరించిన కార్యక్రమమే లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది చేయడము, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళని ఇబ్బంది చేయడము, ఈ రకంగా అరెస్ట్ చేసే కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది తప్ప ఈ ప్రజల కోసం ఉపయోగపడిన పరిస్థితే లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు బద్వేల్లో ఉదాహరణ తీసుకుంటే కొన్ని వేల షాపులు అనాథరైజ్గా రోడ్డు పక్కన పెట్టుకొని ఉంటారు, బంకులు పెట్టుకుంటారు, అన్ని పెట్టుకుంటారు. కానీ ఇక్కడ మన వార్డు కౌన్సిలర్ చెన్నయ్య పెట్టుకున్నాడని చెప్పేసేసి ఆయన ఖాళీ చేయించే కార్యక్రమం చేస్తున్నారు అన్నమాట. ఎంత దారుణం చూడండి, మొత్తం అన్ని ఖాళీ చేసి ఒక్క చెన్నయ్యది మాత్రమే కనబడింది. అంటే ఈ ప్రభుత్వం ఒట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన కక్ష సాధింపు చేసే కార్యక్రమం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకోటి లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏదైనా కూడా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరినీ అణగదొక్కాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం అన్నమాట. అట్లాగే నాయకులను అట్లాగే అణగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. సోషల్ మీడియా వాళ్ళను బయట ప్రశ్నించే కార్యక్రమం, ఎందుకంటే మనకు ప్రెస్ మీడియా సహకరించడం లేదు కాబట్టి సోషల్ మీడియాలో ఉన్న ఈ దారుణాలు, ఈ అన్యాయాలు తెలియజేద్దాం అనుకుంటే అక్కడ కూడా గొంతు నొక్కే కార్యక్రమం అంతా కూడా చేస్తున్న పరిస్థితి మన అందరికీ కూడా తెలిసిన విషయమే. సో మనకు ఇవ్వవలసింది చెప్పేటి ఇవ్వకోకుండా మన వాళ్ళ నుంచి పీడించి వసూలు చేసే కార్యక్రమం చూడండి. ఇప్పుడు విద్యుత్ పైన ఇప్పటికే 6,042 కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేస్తున్నారు ప్రతి ఒక్కరి పైన, మన అందరి పైన వసూలు చేస్తున్నారు. ఇప్పుడు 6,042 కోట్ల రూపాయలు లాస్ట్ మంత్ నుంచి వసూలు చేస్తున్నారు. రేపు జనవరి నుంచి 9,400 చిల్లర కోట్ల రూపాయలు రేపు జనవరి నుంచి వసూలు చేయబోతారు అడిషనల్ గా. అంటే దాదాపు 15,485 కోట్ల రూపాయలు ప్రజల పైన భారం వేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా, అలాగే ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా, వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు సంపద సృష్టి అనేది బయట ఎక్కడి నుంచైనా ప్రజలకు సంబంధం లేకోకుండా సంపద సృష్టించి ఆ సంపదను అందరికీ ప్రజలకు పంచే కార్యక్రమం చేస్తే ఉపయోగం ఉంటుంది తప్ప ఈ రకంగా ప్రజల్నే పీడించి వసూలు చేసే కార్యక్రమం. ఇప్పుడు అర్బన్ ఏరియా ఉంది బద్వేలు మున్సిపాలిటీలో, రేపు మన్నాడో మీకు అందరికీ యూజర్ ఛార్జీలు అని చెప్పేసి మీకు అందరికీ వసూలు చేసే కార్యక్రమం చేస్తారన్నమాట. యూజర్ ఛార్జెస్ అంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాగే యూజర్ ఛార్జెస్ వసూలు చేసేవాడు. ఎందుకంటే చెత్త కోసము లేకపోతే మంచినీటి దానికోసం వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎంత అవసరం ఉంటే, ఎంత అవకాశం ఉంటే అంతా పెంచమని చెప్పి చెప్తున్నారు అన్నమాట చంద్రబాబు నాయుడు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు అన్ని కూడా పెంచడం జరిగింది. సో ఈ రకంగా అన్ని రకాలుగా పెంచే కార్యక్రమం. అదే కాకుండా వరదలు వచ్చినాయని చెప్పేసి ఆ వరదల పైన సెస్సు వసూలు చేసే కార్యక్రమం ఇప్పుడు చేద్దామన్న ఉద్దేశంతో ఆ సెంట్రల్ గవర్నమెంట్ కు రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టడం జరిగిందన్నమాట. కార్యక్రమం చేస్తున్నారు. ఉచిత ఇసుక అని చెప్పినాడు. ఉచిత ఇసుక ఎక్కడ దొరుకుతుందా? ఉచిత ఇసుక దొరుకుతుందా? లేదు కదా. ఇంకా అంతకంటే ఎక్కువ వసూలు చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ ఇసుక అనేది గతంలో కనీసం ప్రభుత్వానికన్నా నెలకు 700 కోట్ల రూపాయలు ఇసుక ద్వారా ఆదాయం వచ్చేది అన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం అది కూడా లేదు. లోకల్ లీడర్ ట్యాక్స్ కింద లోకల్ లీడర్లనే వసూలు చేసుకోండి అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అన్నమాట. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నా, ఇంత దారుణంగా పరిపాలిస్తున్నా ఎవరికి ఉపయోగపడని ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం దించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దించాలంటే మనం పోరుబాట పట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మన జెండాను భుజాన వేసుకుని మోయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. బాధ్యతగా ఖచ్చితంగా జంబ్లింగ్ అనేది తొందరలోనే రాబోతుంది. జంబ్లింగ్ ఎలక్షన్ వల్ల ముందుకు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఎలక్షన్ తప్పకుండా మనం ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఉంది. అట్లాగే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్ కూడా తొందరలోనే రాబోతాయి. సో అవన్నీ దానిలలో అంతా కూడా మనం ఖచ్చితంగా మన మార్కు చూపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా ఒకటే ఒక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని మనం చాటి చెప్పాల్సిన అవసరం ఉంది ఈ ప్రపంచానికి. సో తప్పకుండా మనం అందరం కూడా ఆ రకంగా ప్రయత్నం చేద్దాము అని చెప్పేసి.
తెలియజేసుకుంటూ, అదే కాకుండా అధికారులకైతేనేమి మిగతా అధికారులందరికీ కూడా వాళ్ళందరికీ ఒకటే, ఇదేమన్నా ఈ ప్రభుత్వం అనేది ఇదేమో పర్మనెంట్ ప్రభుత్వం కాదు, ఎప్పుడైనా మారే ప్రభుత్వమే. సో అందుకోసం మీ ఉద్యోగాలు మాత్రం ఉంటాయి. ఆ ఉద్యోగాలు సక్రమంగా ఉండాలి, మంచిగా ఉండాలి అంటే మనం న్యాయంగా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అన్యాయంగా ప్రవర్తించి మా కార్యకర్తలు మా నాయకులను ఇబ్బంది పెడితే ఖచ్చితంగా గుర్తు పెట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి వచ్చే కార్యక్రమం తప్పకుండా చెప్తాము అని చెప్పి మా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే పెద్దలు గోవిందరెడ్డి గారు చెప్పినట్టుగా ఎవరు కూడా మీరందరూ కూడా ఏదో ఒక స్కూటర్లోనో ఏదో మోటార్ బైక్లోనో ఏదో కార్లోనో ఇక్కడ చేరుకొని.